శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట్ మహారాజ్ గారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. క్రితం సత్సంగంలో మనం స్వామి అక్కల్కోటకి ఎలా వచ్చారు అన్నదాన్ని మనం చెప్పుకున్నాం. ఈరోజు మనం రెండో అధ్యాయం చదువుకుంటున్నాం. శ్రీ స్వామి సారు సమర్థ శ్రీ అక్కల్కోట మహారాజ్ గారి చరిత్ర రెండో అధ్యాయము. అక్కల్కోట వచ్చిన స్వామి కొద్ది కాలంలోనే తిరిగి వెళ్ళిపోయారు. అక్కల్కోట వచ్చారట స్వామి, కానీ కొద్ది కాలంలోనే ఆయన మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారట. చింతోపంత్ పద్దెనిమిది వందల యాభై ఆరులో స్వయంగా వెళ్ళి శ్రీ స్వామిని గుర్రం మీద ఎక్కించుకొని అక్కల్కోటకు బయలుదేరాడు. సరే, చింతోపంత్ ఏం చేశాట? పద్దెనిమిది వందల యాభై చింతోపంత్ గురించి మనం క్రితం సత్సంగంలో మనం చెప్పుకోవడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఆరులో స్వయంగా వెళ్ళి శ్రీ స్వామిని గుర్రం మీద ఎక్కించుకొని అక్కలకోటకు బయలుదేరట. దారిలో కలెక్టర్ వద్ద నుండి అతనికి అత్యవసరంగా రమ్మని కబురు వచ్చింది. మళ్ళీ ఏమైందిట, దారిలో కలెక్టర్ దగ్గర నుంచి అత్యవసరంగా రావాలని చెప్పి కబురు వచ్చింట. గత్యంతరం లేక స్వామిని ఒక చెట్టు కింద విడిచి ఆయన సేవకు ఒక పనివాడి నుంచి తను తిరిగి వచ్చే వరకు స్వామిని అక్కడే ఉండమని ప్రార్థించి పంత్ కలెక్టర్ వద్దకు వెళ్ళాడు. అతనికి ఏం చేయాలో తెలియలేదు. గత్యంతరం లేక స్వామిని ఒక చెట్టు కిందన విడిచిపెట్టి ఆయన సేవకు ఒక పనివాడిని పెట్టేట. పెట్టి తిరిగి వచ్చే వరకు స్వామిని అక్కడే ఉండండి స్వామి అని చెప్పి ప్రార్థించి పంత్ కలెక్టర్ వద్దకు వెళ్ళాట. సాయంత్రానికి ఆందోళనతో చెట్టు వద్దకు వచ్చేసరికి వచ్చిన పంత్కు స్వామి కనిపించలేదు. సరే, సాయంత్రానికి మొత్తం మీద ఆందోళనతో స్వామి దగ్గరికి గబగబా పరిగెట్టుకుంటూ వచ్చేట సాయంత్రానికల్లా. కానీ వచ్చేసరికి స్వామి అక్కడ కనిపించలేట. పనివాడు చెప్పాడు, నేను స్వామినే అనేక విధాల ఉండమని బతిమాలాను, కానీ ఆయన ఉండలేదు. నేనెవరికీ బద్ధుడను కాను అంటూ స్వామి కొద్ది అడుగులు ముందుకు వెళ్ళి అంతర్ధానమయ్యారు అని నిరాశతో అని చెప్పాట. అతను చెప్పాట, నేను చాలాసార్లు బతిమాలను అనేక విధాల, కానీ స్వామి వినలేదు, నేనెవరికి బద్ధుడను కాను అంటూ స్వామి కొద్ది అడుగులు ముందుకు వెళ్ళి అంతర్ధానం అయిపోయారు అని చెప్పాట. నిరాశతో పంత్ అక్కలకోట చేరాడు. ఇంకా నిరాశపడ్డట. స్వామి ఎక్కడ కనిపించకపోయేసరికి నిరాశపడి అక్కలకోటకు తిరిగి వచ్చేసట. తిరిగి స్వామి దర్శనం తనకి లభిస్తుందో లేదోనని భయపడ్డాడు. చాలా బాధపడ్డమే కాక అతను చాలా నిరాశపడ్డమే కాక చాలా భయపడ్డాడు కూడా అట. మళ్ళీ స్వామి దర్శనం తనకి లభిస్తుందో లేదో అని చెప్పి చాలా భయపడ్డాట. అక్కలకోట చేరగానే గ్రామదేవత అయిన ఖండోబా ఆలయానికి వెళ్ళడం చింతోపంతుకు అలవాటు. ఎక్కడైనా అతను ప్రయాణం చేసి మళ్ళీ అక్కలకోటకు రాగానే అతను గ్రామదేవత అయిన ఖండోబా ఆలయానికి వెళ్ళడం అనేది చింతోపంతుకు అలవాటుట.
ఆలయంలోకి వెడుతూనే అక్కడ ఆడుకుంటున్న స్వామిని చూచి సంతోషించి తన ఇంటికి రమ్మని ప్రార్థించాడు. వెంటనే ఏమైంది, సరే ఆలయానికి అలాగే అలవాటు ప్రకారం ఖండోబా ఆలయానికి వెళ్ళాట. అక్కడ వెళ్తుంటే వెడుతుండే అక్కడ ఆడుకుంటున్న స్వామిని చూచాట ఖండోబా ఆలయం దగ్గర. చూచి సంతోషించి తన ఇంటికి రమ్మని ప్రార్థించాట. స్వామి మా ఇల్లు వేరు అన్నారే గాని అతని మొర ఆలకించలేదు. స్వామి అన్నారట మా ఇల్లు వేరు అని చెప్పారట. చెప్పి అన్నారే గాని మొర మాత్రం ఆలకించలేట. కొద్ది రోజులు ఖండోబా ఆలయంలో ఉన్న తర్వాత దగ్గరలో ఉన్న రథశాలలో ఏ ఆహారం తీసుకోకుండా స్వామి మూడు రోజులు ఉన్నారు. కొద్ది రోజులు ఖండోబా ఆలయంలో ఉన్నారట స్వామి. తరువాత దగ్గరలో ఉన్న రథశాలలో ఏ ఆహారం ఆహారం కూడా తీసుకోకుండా స్వామి మూడు రోజులు అక్కడే ఉన్నారట. నాలుగో రోజున తహసీల్దారుగా పనిచేస్తున్న అహ్మద్ అలీ ఖాన్ అన్న ముస్లిము స్వామిని పిచ్చివాడని భ్రమించి ఆయనను వేధించడానికి ఖాళీ చిలుంగొట్టంలో నిప్పు వేసి హుక్కా త్రాగండి అని స్వామికి ఇచ్చాడు. ఇలాంటివి చూడండి ఎట్లా ఉంటాయో అసలు. నాలుగో రోజుంటే ఏం జరిగింటే మూడు రోజులు ఆయన ఏ ఆహారం లే తీసుకోకుండా అక్కడే ఉన్నారట. నాలుగో రోజున తహసీల్దార్గా పనిచేస్తున్న అహ్మద్ అలీ ఖాన్ అనే ముస్లిం ఏం చేశాట, స్వామిని ఈయన ఎవరో పిచ్చివాడై ఉంటాడు అని చెప్పి భ్రమించాడు. భ్రమించి ఆయన ఎలాగైనా వేధించాలనుకున్నట్ట. చూడండి ఎలాంటి ఆలోచనలు వస్తాయో. భ్రమించి ఏం చేశాట, ఆయన వేధించాలనుకుని ఖాళీ చిలుంగొట్టంలో నిప్పు వేసేట. వేసి హుక్కా తాగండి స్వామి అని స్వామికి ఇచ్చాట. స్వామి సంతోషంతో దాన్ని అందుకొని పొగ పీల్చడం ప్రారంభించారు. ఆ ఖాళీ తెచ్చినా సరే దాంతో పొగ పీల్చడం ప్రారంభించారట స్వామి. స్వామి నోట్లోంచి దట్టంగా హుక్కా పొగ రావడం చూచి స్వామి సిద్ధపురుషుడని గ్రహించి ఖాన్ అన్ని విషయాలు విచారించారు. వెంటనే అర్థమైపోయింట, అమ్మో ఈయన చాలా సిద్ధపురుషుడు, నేను ఖాళీ గొట్టం ఇచ్చాను అయినా సరే అందులో నుంచి పొగ వచ్చింది, ఈయన చాలా సిద్ధపురుషుడు అని గ్రహించి ఖాన్ అన్ని విషయాలు విచారించారట. చోళప్ప అనే బ్రాహ్మణ ఇంట్లో స్వామికి భోజనం అహ్మద్ ఆలియే ఏర్పాటు చేశాడు. సరే చోళప్ప ఇంట్లో ఈయనకి భోజనాన్ని ఏర్పాటు చేశాట. ఒక బ్రాహ్మణుడి ఇంట్లోనే ఈయనకి భోజనాన్ని ఏర్పాటు చేశాట. స్వామి భోజనానికి వెళ్ళేటప్పుడు ఆలీని చోళప్ప ఇంటికి తీసుకెళ్ళి తనకు వడ్డించిన కంచాన్ని తాకమన్నారు. స్వామి ఏం చేశారట, భోజనానికి వెళ్ళేటప్పుడు ఈ ఆలీని చోళప్ప ఇంటికి తీసుకెళ్లారట. తీసుకెళ్ళి తనకు వడ్డించిన కంచాన్ని తాకమన్నారట. కానీ ఆలీకి ధైర్యం చాలలేదు. స్వామి చిరునవ్వు నవ్వి భయం లేదు, పళ్ళాన్ని ముట్టుకో అన్నారట. ఆలీ కంచాన్ని తాకిన తర్వాత కానీ స్వామి భోంచేయలేదు. మత సామరస్యం కానీ అస్పృశ్యత నివారణ కానీ స్వామి వంటి వారు చెబితే నాటినట్టు మరెవ్వరు చెప్పినా ప్రజల మనసుకు పట్టదు. స్వామి హిందువులకు ముస్లింలకు దర్గాలకు సమాధులకు ఏ భేదాన్ని పాటించలేదు. చోళప్ప ఇంటికి స్వామి వెళ్ళినది పద్దెనిమిది వందల యాభై ఆరు అశ్విని శుద్ధ పంచమి నాడు. ఈయన ఈయన ముస్లిం కదా అహ్మద్ అలీ.
స్వామి భోజనం ఏమో ఆలి ఆలి చోళప్ప ఇంట్లో చేశాడు. ఎందుకంటే చోళప్ప బ్రాహ్మణుడు కాబట్టి అతని ఇంట్లో ఏర్పాటు చేశాడనమాట. కానీ ఏం చేశారు స్వామి, ఈ చోళప్ప ఇంటికి ఈ ఆలిని కూడా తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆ వడ్డించిన కంచాన్ని తాకమన్నారట. తాకమంటే ఆలీకేమో ధైర్యం చాలట, అమ్మో నేను ముస్లింని, ఈ స్వామి చోళప్ప ఇంటికి తీసుకొచ్చి ఈయన బ్రాహ్మణుడు అంటే దృష్టిలో ఈయనేమో చాలా నియమంగా కనిపించారనమాట ఆయన చూడ్డానికి చూడ్డానికి అంతే. ఇతనేమో ముస్లిము, అందువలన భయపడ్డాడు అనమాట. అమ్మో ముట్టుకుంటే ఏమవుతుందో అన్నట్టుగా అలా ఉంటే లేదు దాన్ని తాకు అని చెప్పారట. తాకేట. కానీ ఆలీకి ధైర్యం చాలలేదు. స్వామి చిరునవ్వు నవ్వి భయం లేదు పళ్ళాన్ని పట్టుకో అన్నారట. ఆలీ కంచాన్ని తాకిన తర్వాత కానీ స్వామి భోంచేయలేట. మత సామరస్యం అస్పృశ్యత నివారణ కానీ స్వామి వంటి వారు చెబితే నాటినట్టు మరెవ్వరు చెప్పినా ప్రజల మనస్సుకు పట్టదు. అంతే కదండి, మహాత్ములు చెప్తే ప్రజలకు పట్టినట్టుగా నాబోటి వాళ్ళు ఏదో చెప్పారనుకోండి ఎవ్వరికి మనసుకు పట్టదు. స్వామి హిందువులకు ముస్లింలకు దర్గాలకు సమాధులకు ఏ భేదాన్ని పాటించలేదు. చోళప్ప ఇంటికి స్వామి వెళ్ళినది పద్దెనిమిది వందల యాభై ఆరు అశ్విని శుద్ధ పంచమి నాట. పద్దెనిమిది వందల యాభై ఆరు నుండి పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరం వరకు స్వామి అక్కలకోటలోనే ఉన్నారు. యాభై ఆరు నుంచి డెబ్భై తొమ్మిది సంవత్సరం వరకు స్వామి అక్కలకోటలోనే ఉన్నట్ట. ఆ రోజుల్లో స్వామి అక్కడికి సమీపంలో ఉన్న అడవికి వెళ్ళి ఆముదపు కొమ్మలను ఆముదపు కొమ్మలను తెచ్చి వాటితోనూ తన దుప్పటిలోంచి తీసిన దారపు పోగులతోనూ ఆడుతుండేవారు. చూసారండి, బాలోన్మత్త పిశాచవత్తం చదువుకున్నాం కదా అంతకుముందు మనం అంతకుముందు అధ్యాయంలో. అది ఎలా ఉంటుందో చూడండి. ఆయన ఏం చేసేవారట, ఆముదపు కొమ్మలు తెచ్చి సమీపంలో అడవికి వెళ్ళి ఆముదపు కొమ్మలు తెచ్చి వాటితోనూ తన దుప్పటిలోంచి తీసిన దారపు పోగులతోనూ ఆడుతుండేవారట. దాని భావం ఏమని ఎవరైనా అడిగితే నేను సైన్యాన్ని తయారు చేస్తున్నాను అనేవారట. దానికి కూడా కొన్ని ఆంతర్యాలు ఉంటాయండి వాళ్ళు చేసే పనులకు. చూడండి, నేను అడిగారట, అడిగితే నేను సైన్యాన్ని తయారు చేస్తున్నాను అని చెప్పి చెప్పేవారట. అనతి కాలంలోనే బ్రిటిష్ సామ్రాజ్య విస్తరణను అరికట్టడానికి రాజులు సైన్యాలను సిద్ధం చేయడం, పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు జరిగాయి. స్వామి అన్న మాటలకు అర్థం ఏంటంటే అనతి కాలంలోనే బ్రిటిష్ సామ్రాజ్య విస్తరణను అరికట్టడానికి రాజులు, మన రాజులు ఉంటారు కదండి, వాళ్ళు సైన్యాలను సిద్ధం చేశారట. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు జరిగాయట. అంటే ఏంటండి, వెనకాల స్వామి అదృశ్య హస్తం ఉందన్నమాట ఈ బ్రిటిష్ ప్రభుత్వంతో వీళ్ళు పోరాడిన సమయంలో.
అప్పుడు కానీ అర్థం కాలేదు ఎవరికి స్వామి మాటల్లోనూ ఆటల్లోనూ ఉన్న భావం. ఆయన మాటల్లోనూ ఆటల్లో ఇలాంటి భావాలు ఉండేవని తర్వాత అర్థమైందనమాట. ఒక్కొక్కప్పుడు రాజుగారి కోటలో వేలాడదీయబడి ఉన్న పెద్ద ఫిరంగి గొట్టాల్లో తన తలదూర్చి ఆడుతుండేవారు స్వామి. ఆ తర్వాత కొద్ది కాలానికి భారత స్వతంత్ర వీరులను అనేక మందిని తెల్లవారు ఆ విధంగానే హత్య చేశారన్న విషయం చరిత్రకు తెలిసిందే. ఒక్కొక్కప్పుడు స్వామిటండి అక్కడ రాజుగారి కోటలో వేలాడి తీయబడిన పెద్ద ఫిరంగి గొట్టాల్లో ఆయన తల దూర్చేవారట, దూర్చి అక్కడ ఆడుతూ ఉండేవారట. ఆ తర్వాత కొద్ది కాలానికి భారత స్వతంత్ర వీరులను అనేక మందింట బ్రిటిష్ వారు ఆ రకంగానే హత్య చేశారట. అందరికీ అది తెలిసిన విషయమే అని చెప్తున్నారు మాస్టర్ గారు. షోలాపూర్ జిల్లాలోని రాంపూర్లో రాజు పాటిల్ అతని చుట్టం మిఠ విఠల్బాయి ఉండేవారు. వాళ్లకు దర్శనమియడానికి స్వామి అప్పుడప్పుడు రాజు పాటిల్కు విఠల్బాయి విఠల్బాయి ఉండేవారట. వాళ్ళకు దర్శనమియడానికి స్వామి అప్పుడప్పుడు అక్కడికి వచ్చేవారట. ఒకసారి వారిద్దరూ స్వామి పునర్దర్శన సమయంలో నలభై మంది బ్రాహ్మణులకు అన్నదానం చేస్తామని వాగ్దానం చేశారు. వాళ్ళు ఒకసారి వాగ్దానం చేశారట, నలభై మంది బ్రాహ్మణులకు అన్నదానం చేస్తాము అని. తరువాత కొన్నాళ్లకు చోళ్ళప్ప స్వామి ఇతర భక్తులతో కలిసి రాంపూర్ వెళ్ళారు. ఆ శుభ సమయాన్న ఇచ్చిన మాట ప్రకారం రాజు పాటిల్, విఠల్బాయి నలభై మంది బ్రాహ్మణులకు భోజనం సిద్ధం చేశారు. అన్నట్టుగానే వాళ్ళు అప్పుడు బ్రాహ్మణులకు నలభై మంది బ్రాహ్మణులకు భోజనం సిద్ధం చేశారట. కానీ ఆ సమయానికి స్వామి దర్శనం కోసమై కొన్ని వేల మంది జనం ఆ ఊరు చేరారు. ఆ రాంపూర్కి వెళ్ళారు కదా స్వామి, అక్కడ భోజనం సిద్ధం చేశారు వీళ్ళు అన్న అన్నమాట ప్రకారమే అనుకున్నట్టుగానే చేసిన తర్వాత నలభై మంది బ్రాహ్మణులకి భోజనం సిద్ధం చేశారు. కానీ ఆ సమయానికి ఏమైంది, స్వామి దర్శనం కోసమే వేల మంది జనం ఆ ఊళ్ళో చేరారట. భోజన సమయానికి ఇద్దరు స్వామికి సాష్టాంగపడి భోజనానికి ఆహ్వానించారు. భోజన సమయానికి ఇద్దరు వచ్చి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి స్వామిని భోజనానికి ఆహ్వానించారట. స్వామి వెంటనే లేవక తాగుతున్న హుక్కాను మాత్రం క్షణకాలం ఆపి, అందరినీ తిననివ్వండి, చివరకు నేను తింటాను అన్నారు. స్వామి అన్నారట, అందరినీ తిననివ్వండి, చివరి నేను తింటాను అని చెప్పారట. స్వామి ఏం చేయాలో తోచక నిస్సహాయులే ఆ ఇద్దరు మౌనంగా నిలబడ్డారు. ఏం చేయాలో అర్థం కాలేట. చేయక అర్థం కాక వాళ్ళిద్దరు అలా నుంచున్నారట. స్వామి వారి ఆందోళన గ్రహించి వెంటనే బజారు నుండి ఒక వెదురు బుట్ట తెప్పించారు. వండిన వంటకాలన్నింటినీ ఆ బుట్టలో పేర్పించి పూజాగృహంలోని విగ్రహాలన్నింటినీ అందులో పెట్టి పైగా రొట్టెలతో కప్పి వారిద్దరి చేత అన్నపూర్ణ పూజలు చేయించారు. తరువాత ఆ బుట్ట విఠల్బాయి నెత్తిన పెట్టి తులసి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయించారు. ఆ తర్వాత బుట్ట వంటిట్లో పెట్టించి అందరికీ నిర్భయంగా వడ్డించమన్నారు. అయితే స్వామి వారికి ఒక నియమం చెప్పారు. వారు వడ్డించడానికి మోయగలిగినంత తీసుకెళ్లడమే గాని వెనుక్కు తిరిగి బుట్టలో ఎంతుందో చూడవద్దని మాత్రం చెప్పారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు తెంపు లేకుండా వడ్డన జరుగుతూనే ఉంది. ఎంతోమంది భోజనం చేశారు. చాలామంది వచ్చేసారండి స్వామి దర్శనం కోసం. వీళ్ళేమో నలభై మంది బ్రాహ్మణులనే పిలిచారు. కానీ ఏమైంది, అక్కడ చాలామంది వచ్చేసారు భోజనానికి. ఏం చేయాలో అర్థం కాలేదు. స్వామిని భోజనం చేయమంటే స్వామి అన్నారు, అందరూ తిన్నాక నేను తింటాను అన్నాడు స్వామి. ఏం చేయాలో అర్థం కాక ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకుంటున్నారు. స్వామి ఏం చేశారు చూసుకుంటుంటే స్వామి వాళ్ళ ఆందోళన గ్రహించి బజార్ నుంచి ఒక వెదురు బుట్ట తెప్పించారట. తెప్పించి వండిన వంటకాలన్నింటినీ ఆ బుట్టలో పేర్పించారట. పేర్పించి పూజా గృహంలో విగ్రహాలన్నింటినీ అందులో పెట్టి పైగా దాని మీదేమో రొట్టెలు కప్పించారట. కప్పించి వారి చేత అన్నపూర్ణ పూజలు చేయించారట. తర్వాత ఆ బుట్ట విఠల్భాయి నెత్తిన పెట్టి తులసి చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేయించారట. తరువాత బుట్ట వంటిట్లో పెట్టించి అందరికీ నిర్భయంగా వడ్డించండి అని చెప్పారట. అయితే స్వామి వారికి ఒక నియమం చెప్పారట. వారు వడ్డించడానికి మోయగలిగినంత తీసుకెళ్లడమే కానీ వెనక్కు తిరిగి బుట్టలో ఎంతుందో చూడొద్దని మాత్రం చెప్పారట. చూస్తే గుర్తొస్తుందండి గురు చరిత్రలో శ్రీగురుడు చేసింది అట్లా ఉంది చూడండి. అంటే లీలలన్నీ ఒకలానే ఉంటాయి దత్తావతారాలువి. ఉదయం నుంచి సాయంత్రం వరకు తెంపు లేకుండా వడ్డన జరుగుతూనే ఉంది. ఎంతోమంది భోజనాలు చేశారట. చివరికి పాటిల్ కృతజ్ఞతతో కన్నీళ్లు కారుస్తూ స్వామికి సాష్టాంగపడి తన కోసమైన స్వామిని భుజించమని కోరాడు. ఆయన అంతవరకు భోంచేయలేదు. సాయంత్రం అయిపోయింది. ఓ ఓ తెగ వడ్డించేస్తున్నారు వాళ్ళు, తెగ వచ్చేస్తుంది ఆ బుట్టలో నుంచి భోజనం, అలా వడ్డించేస్తున్నారు. ఇంకా చివరికి పాటిల్ కృతజ్ఞతతో కన్నీళ్లు కారుస్తూ అందరూ ఎంతోమంది భోజనం చేశారు. అతను కన్నీళ్లు కారుస్తూ స్వామికి సాష్టాంగపడి నా కోసమైన స్వామి భుజించమని కోరాట. స్వామి చిరునవ్వు నవ్వి, ఇంకా మా అయ్య మా తాత భోంచేయలేదు, వారయ్యాక నేను తింటాను అన్నారట. ఆ మాటలు ఎవరికి అంతుపట్టలేట. అదేంటి స్వామి భోంచేయండి మీరంటే, ఆ ఇంకా మా అయ్య మా తాత ఇంకా భోంచేయలేదు అన్నట్ట. అంటే వారయ్యాక నేను తింటాను అన్నట్టు. ఆయన మాటలు ఎవరికి అంతుపట్టలేదు. కాసేపటికి స్వామి దర్శనానికి షోలాపూర్ నుంచి కొందరు వచ్చారు. వారు కూడా భోంచేశాక స్వామి భోంచేశారు. మళ్ళీ కొంతమంది వచ్చారట షోలాపూర్ నుంచి వచ్చారట. వచ్చితే వారు కూడా భోంచేశాక అప్పుడు స్వామి భోంచేశారటండి. మరుసటి ఉదయం భక్తులు ఆ బుట్ట దగ్గరకు పోయి అందులోని వంటకాలు అట్లానే ఉండడం చూసి నివ్వెరపోయారు. సరే అంతా అయిపోయింది, స్వామి కూడా భోంచేసేశారు. ఇంకా మరుసటి ఉదయం ఏమైంది, వెళ్ళి ఆ బుట్ట దగ్గరికి వెళ్ళారట. పోయి ఆ బుట్ట చూసేసరికి అందులో వంటకాలన్నీ అలాగే ఉన్నాయట. అది చూసి నివ్వెరపోయారట.
ఈ కాలంలోనే ఇటువంటి సాధ్యమైనప్పుడు రామాయణంలో వర్ణించబడ్డ భరద్వాజ విందు మాత్రం ఎందుకు నమ్మశక్యం కాదు అంటున్నారు. భరద్వాజ విందు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది రామాయణంలో. ఈ కాలంలోనే ఇది సాధ్యమైనప్పుడు మరి భరద్వాజ విందు ఎందుకు సాధ్యం కాదు అంటున్నారు. ఇది చూస్తే మనకి శ్రీగురుడు గుర్తొస్తాను చూడండి. అతను ఇంత ఇంత బియ్యం తెచ్చుకుంటాడు మూట కట్టుకుని, సోలెడు బియ్యం ఏదో తెచ్చుకుంటాడు ఇంత, దాంతో బో షడ్రసోపేతమైన భోజనం అందరికీ వడ్డిస్తారు అలాగా. తర్వాత చివరిలో ఇంకా అలాగే ఉంది స్వామి అంటే జలచరాలకు కూడా పెట్టమని చెప్తాడు శ్రీగురుడు. చూడండి, అదే కనబడుతుంది ఇక్కడ. దత్తావతారాలన్నీ లీలలు అలాగా ఒకలానే ఉంటాయండి చూస్తే. రాజా మాళోజీ కొలువులో పనిచేసే జాదవ్ స్వామికి కూర్చు భక్తుడు. అతడు అతని కులాన్ని కుమ్మరి కుమ్మరి కులానికి చెందినవాడు అనమాట. అతను ఎప్పుడూ స్వామి ఒరే కుమ్మరి అని పిలిచేవారు. ఒకరోజు స్వామి అతనితో, ఒరే కుమ్మరి, నీ పేరు ఒక చీటీ వచ్చింది అన్నారు. నీ పేర ఒక చీటీ వచ్చింది అన్నారు. తనకు మృత్యు ఆసన్నమైనదని జాదవ్కు వెంటనే అర్థమైంది. ఒకరోజుట ఒక అతను ఉన్నట్ట, జాదవ్ జాదవ్ అనే అతను స్వామికి భక్తుడు అనమాట. అతడు కుమ్మరి కులానికి చెందినవాడు అనమాట. అతను ఎప్పుడూ స్వామిట ఒరే కుమ్మరి ఒరే కుమ్మరి అని పిలిచేవారట. ఒకరోజు స్వామి అతనితో, ఒరే కుమ్మరి, నీ పేరును నీ పేర ఒక చీటీ వచ్చింది అన్నారట. వెంటనే అతనికి అర్థమైపోయింట తనకి మృత్యు ఆసనమైందని. వెంటనే అతడు స్వామి పాదాలను గట్టిగా పట్టుకొని ఏడుస్తూ, స్వామి నన్ను రక్షించవల రక్షించవలసింది, చచ్చిపోతానంటే భయం లేదు కానీ తిరిగి మీ పాదసేవ ఎన్ని జన్మలకైనా లభించబోదని నాకు భయం. ఎంత సంస్కారం చూడండి అతనికి. అతను అన్నట్ట, చచ్చిపోతానంటే నాకు భయం లేదు స్వామి, కానీ తిరిగి మీ పాదసేవ ఎన్ని జన్మలకైనా లభించబోదని నా భయం అంతా అదే స్వామి, నాకు మళ్ళీ మీ పాదసేవ లభించదేమో, నేను చచ్చిపోతానని భయం కాదు నాకు అన్నట్ట. మీ పాదసేవ చేసుకునేందుకైనా నన్ను రక్షించండి అని ప్రార్థించట. స్వామి మీ పాదసేవ చేసుకోవడానికైనా సరే నన్ను రక్షించండి, దానికోసమైనా సరే అని అన్నట్ట. స్వామి చిరునవ్వు నవ్వి దూరాన ఉన్న ఒక ఆబోతును చూపించి పో అని కేక వేశారు. తక్షణమే ఆబోతు చచ్చి కింద పడింది. దూరాన్న ఒక ఆబోతు ఆబోతు వెళ్తుంట, దాన్ని పో అని కేక వేశారట. వెంటనే అది చచ్చి కింద పడింట. తన పాదసేవ ద్వారా మరింత పవిత్రుడు అవడానికని జాదవ్ను కాపాడమే కాక హీనమైన జన్మనెత్తిన ఆబోతును కూడా ఆ హీన జన్మ నుండి స్వామి ఉద్ధరించారు. ఇక్కడ రెండండి.
జయశ్యామాస్త్రి. అతన్ని మరి ఎందుకు బ్రతికించారు, ఎందుకు అతని మృత్యువుని రద్దు చేశారంటే ఇక్కడ రాశారు చూసారా, తన పాదసేవ ద్వారా మరింత పవిత్రుడు అవడానికి జాదవ్ను కాపాడడమే కాకుండా ఆయన పాదసేవ, ఆయన సేవ చేసుకుంటూ అతను ఇంకా మరింత పవిత్రుడు అవ్వాలన్నమాట. పవిత్రుడు అవుతాడు కూడా చేసుకోవడం ద్వారా. అందుకోసం అవ్వడానికి అతనికి ఇంకా జీవితాన్ని ప్రసాదించారనమాట. అలా ప్రసాదించడమే కాకుండా హీనమైన జన్మనెత్తిన ఆబోతును, పాప అదే ఆబోతు జన్మతో ఉంది అది, ఆబోతును కూడా హీన జన్మ నుండి స్వామి ఉద్ధరించారు. దాన్ని పో అనేసరికి అదేమైంది అంటే దాన్ని తీసుకెళ్ళిపోయారు. ఈ జాదవ్కి జన్మనిచ్చి, అంటే ఇతనికి ఇతను జీవించేలాగా ఇతనికి ఎక్స్టెండ్ చేశారు. ఆ ఆబోతుకేమో మరణించేలాగా చేశారనమాట. ఆ ఆబోతునేమో పో అనేసరికి దాని హీన జన్మ దాన్ని పోయిందనమాట. స్వామి దాన్ని ఉద్ధరించారు. అదేదో మంచి జన్మకి వెళ్తుంది తర్వాత. ఒకసారి స్వామి తన భక్తుడితో ఇటకి అనే గ్రామం వెళ్ళారు. ఒకరోజు స్వామి నిద్రపోతున్నారు. కాకపోతే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలన్న, అందరికీ ఇస్తారా అంటే కాదు, అది చూ చూసి ఇస్తారనమాట. వాళ్ళకి ఇవ్వడం వలన వాళ్ళు సరిగ్గా చేసుకుంటారా లేదా, ఆ జన్మని వాళ్ళు సార్థకం చేసుకుంటారా లేదా అన్న దాన్ని బట్టి వాళ్ళకి ఎక్స్టెండ్ చేయడమా లేదా అన్నది, వాళ్ళకి ఆ జీవితాన్ని ఇవ్వడమా లేదా అన్నది దాని మీద ఆధారపడి ఉంటుందన్నమాట అండి. అది అందరికీ ఇస్తారా లేదా అన్నది మనం చెప్పలేము అక్కడ. అది వారి ఇష్టం, వాళ్ళు చేసుకుంటారు అనేది ఉంటే కనుక ఇస్తారు. ఆ ఇచ్చిన జీవితాన్ని సార్థకం చేసుకుంటారు సేవ చేసుకునే మహాత్ములకి అని ఉంటే కనుక ఇస్తారు, లేకపోతే లేదు. వాళ్ళు చేసుకోరు, దానికి అర్హులు కాదు అంటే మాత్రం మృత్యువే ఉంటుందన్నమాట. అది ఇతనికి ఆ సంస్కారం ఉంది, చేసుకునేది ఉంది కాబట్టి ఇతనికి ఇచ్చారనమాట. అతనికి మరింత పవిత్రుడు అవ్వడానికి జాదవ్కు కాపాడారు ఇతన్ని ద మృత్యువు నుంచి. ఒకసారి స్వామి తన భక్తుడితో ఇటకి అనే గ్రామం వెళ్ళారు. ఒకరోజు స్వామి నిద్రపోతున్నారు. రామన్న అన్న రైతు పొలంలో పనిచేసుకుంటుండగా అతనిని పాము కరిచింది. ఊళ్ళో జనమంతా అతన్ని ఊరిలోనే ఆంజనేయ స్వామి ఆలయానికి తీసుకుపోయారు. కానీ అక్కడ చేరకముందే రామన్న చనిపోయాడు. ఒకసారి స్వామి ఒక భక్తుడితో ఇటకి అనే గ్రామం వెళ్ళారట. ఒకరోజు స్వామి నిద్రపోతున్నారట. అక్కడ రామన్న అన్న రైతు పొలంలో పని చేసుకుంటుండగా అతను ఒక పాము కరిచింట. ఊళ్ళో జనమంతా అతన్ని ఊరిలోనే ఆంజనేయ స్వామి ఆలయానికి తీసుకుపోయారట. అక్కడ ఏదో నమ్మకం ఉంటుంది కదంటే పలానా గుడికి వెళ్తే బతుకుతారు అట్లా పాపం అతన్ని అక్కడ తీసుకుపోయారట. కానీ అక్కడ చేరక ముందే రామన్న చనిపోయాడు. ఆ ఆలయానికి తీసుకెళ్తూ ఉంటేనే పాపం ఆ రైతు ఆ రామన్న చనిపోయాడట.
ఆ వార్త విన్న జాదవ్ శ్రీ స్వామివారి చర్మపాదుకలు తీసుకొని వెళ్ళి ఆయనతో చెప్పకనే చనిపోయిన రామన్న నెత్తి మీద పెట్టి అతనిని బ్రతికించాలని చూచాడు. ఇంతకీ ఈ బతికిన ఇతను ఉన్నాడు కదండి జాదవ్, ఇతను ఏం చేశాడు? ఆ వార్త విన్నట్ట విని స్వామివారి చర్మపాదుకలు తీసుకుని వెళ్ళి ఆయనతో చెప్పల, స్వామివారితో చెప్పకుండానే చనిపోయిన రామన్న నెత్తి మీద ఆ చనిపోయిన రామన్న నెత్తి మీద పెట్టి అతనిని బ్రతికించాలని చూసేటండి. ఆ చర్మపాదుకలు తీసుకెళ్ళి ఆ రామన్న చనిపోయాడు కదా, అతని నెత్తి మీద పెట్టి స్వామి పాదుకలు బతికించాలని జాదవ్ చూసేట. అక్కడ తన పాదుకలు రామన్న శరీరాన్ని తాకిన క్షణంలోనే స్వామి ఉలిక్కి పడుతూ ఉలిక్కి పడుతూ నిద్రలేస్తూనే జాదవ్ని తిట్టడం ప్రారంభించారు. ఇంతట్లో ఏమైంది, ఎప్పుడైతే ఆ రామన్న నెత్తి మీద ఈ చర్మపాదుకలు పెట్టాడో ఈ జాదవు, వెంటనే స్వామి ఉలిక్కి పడుతూ లేచారట. అక్కడ ఉలిక్కిపాటుతో నిద్రలేస్తూనే జాదవ్ను తిట్టడం ప్రారంభించారట. ఆ పనికి మాలిన జాదవ్ ఏడి, నా పాదుకలు తీసుకుపోయి శవం నెత్తి మీద పెట్టాడు, వాణ్ణి ఇక్కడికి ఈడ్చుకురండి అని కేకలు పెట్టారు. ఆ పనికి మాలిన జాదవ్ ఏడు ఎక్కడున్నాడు, నా పాదుకలు తీసుకుపోయి శవం నెత్తి మీద